హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబా ఆశీర్వాదం వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. మన వీడియోస్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు బాబా ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనిస్తుంది. అదేమిటో తెలుసుకో తల్లి. ఈ మూడు నెంబర్లలో ఒక నెంబర్ తాకు తల్లి, మంచి శుభవార్తనైతే చెప్తాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే కదండి. మనం బాబాగారు రేపు గురువారం రోజు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. తన్మేలు చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. త్రీ నెంబర్స్లో ఒక మీకు నచ్చిన ఒక నెంబర్ ఒకటి బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటలో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మొదటి నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీకైనది, ఈరోజు నీకు మంచి జరగాలని ఆరంభమైందమ్మా. ఎలా ఎలాంటి సందర్భంలోనైనా ఆలోచన అనుకూలంగా చెయ్యి, మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావు అలాగే జరుగుతాయి. అందువలన నువ్వు ఏదైతే వద్దనుకుంటున్నావో ఆ ఆలోచనలను నువ్వు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచించు తల్లి. నీకు అవసరమైనవి నెరవేరుతాయి అని నువ్వు మనసులో పూర్తిగా నమ్ము. అప్పుడే నీకు పూర్తి ప్రతి ఆలోచన ఆనందాన్ని ఇస్తుంది తల్లి. జీవితంలో ఒంటరిగా పోరాడని నీకు అరుదల మాట చెప్తున్నానని అనుకోవద్దు బిడ్డ. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. ఎప్పుడు నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోడే ఉన్నాడు అని నువ్వు మరవవద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా అవి వెయ్యి రేట్లు నీకు దక్కించుకుంటావు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు. కొన్నిసార్లు నువ్వు గమనించట్లేదు తల్లి, అంతేనమ్మా. గమనించడానికి నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదు బిడ్డ. ఇక నుంచైనా గమనించు, ఆలోచించు. కష్టం వచ్చినప్పుడు కుంగిపోవద్దు. నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీకు రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఏమీ లేదని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి.
ఇప్పుడు కూడా నీకు చెబుతున్నానమ్మా, చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ నీ దగ్గరికి చేరుతాయి. నువ్వు జీవించడానికి ఎన్నో మార్గాలు నీకు ఏర్పరుస్తున్నానమ్మా. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలు నీ మనసులోకి వచ్చేస్తున్నాయి. ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు నేను చేయగలను, నేను గెలవగలను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో ఏదో జరిగిపోతుందేమో అని లోతు మనసుతో భయపడిపోతున్నావమ్మా. నీ వ్యతిరేకమైన పని చెడు ఆలోచనలు దానిని అధికంగా చేస్తూ ఉంటాయి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకొని నీకు వచ్చే ఆలోచనలు దూరంగా పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుంది. మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. అలాంటిది ఈ క్షణం నుంచి నీకు ఆరంభం అవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుంది తల్లి. నువ్వే నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావు బిడ్డ. అది అందుకోవడానికి సిద్ధంగా ఉండు. దుఃఖాలను, బాధలను, ఓటములను పొందిన నీవు గెలుపు విజయాలను రుచి చూస్తావు. నీ కలలు, కోరికలు తీరే కాలం రాబోతుంది. నువ్వు చేయవలసిందల్లా ఒకటే తల్లి, నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసేయి. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక క్షణంలో తీర్చేస్తాడు. కాబట్టి ఈ క్షణం నుంచి నువ్వు ప్రతిదీ కూడా నాకు అప్పగించు తల్లి. నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేలా నేను చూసుకుంటానమ్మా. బాధపడవద్దు తల్లి. మనసును నిరుత్సాహపడనివ్వకు. అస్సలు కుంగిపోవద్దు. భయాందోళనతో కూర్చోవద్దు. రాసి పెట్టుకో అమ్మా, అతి త్వరలోనే నీ జీవితం మంచి మార్పు వస్తుంది. మంచి సిరి సంపదలతో, ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునేలా ఆనందమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కాబట్టి జరిగిపోయినవి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటగట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా నీకు ఇస్తున్నాను. అదృష్టవంతురాలువమ్మ. నీ సాయి తండ్రి నీ నీ సాయి తండ్రి దగ్గరకి ఎవరైతే వస్తారో ఎల్లప్పుడూ కూడా ఎలాంటి ఆపద రాదు. ఆ సాయి వాక్కు నీకు అర్థమైంది కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు ఎవరు నీ చెయ్యి వదిలేసినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చెయ్యి వదలడు.
ఇప్పటి నుంచి కన్నీళ్ళు పెట్టవద్దమ్మా. ఈ రోజు నుంచి ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ ఏది కూడా నీ దరిదాపులోకి రానివ్వనమ్మా. నీతో ఉండి అన్నీ చూసుకుంటాను. ఇక నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు గురువారం నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించానమ్మా. నువ్వు ఎల్లవెల్ల నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉన్నావు. అలాగే నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలని ఆశిస్తూ ఉన్నావు. నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తుందమ్మా. నువ్వు నీ బిడ్డల కోసం గత కొద్ది రోజులుగా నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డల కోసం ఎంతో మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకొని అందులో విజయం సాధించి అందులో మొదటి మెట్టు ఎక్కాలని నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. నీ బిడ్డల భవిష్యత్తుకి ఇది పునాది. భవిష్యత్తు కోసం వేస్తున్న అడుగులలో మొదటి మెట్టు ఖచ్చితంగా ఎక్కుతారు తల్లి. గురువారంతో కూడుకున్న ఈ రోజున ఆరంభం అవుతుంది. ఇక చిన్న ప్రతి వచ్చిన అవకాశాన్ని వినియోగపరచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారి భవిష్యత్ ఎలా అయితే ఉండాలని అనుకుంటున్నారో వారు అలాగే తీర్చిదిద్దుకుంటారు. ఖచ్చితంగా విజయం సాధించి మీకు ఆనందాన్ని కలుగజేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం బిడ్డలు అందిపుచ్చుకుంటారు. ఇది వారి జీవితంలో మంచి మలుపుకు ఆరంభం అవుతుంది. ఇది ప్రారంభం మాత్రమే తల్లి. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలను అందుకొని మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తారు. మీ కుటుంబానికి ఉన్నత స్థానం తెస్తారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు అందుకొని ప్రపంచ స్థాయిలో అందరి ఆదరాభిమానాలు పొందుతారు. వారి ఎదుగుదల చూసి మీకు కలిగే ఆనందం అనంతమైనది. అవి మాటలలో వర్ణింపలేము తల్లి. నేను ఎల్లప్పుడూ మీ బిడ్డలకి రక్షణలా ఉంటాను. వారు వేసే ప్రతి అడుగును కూడా నేను జాగ్రత్తగా వేయిస్తాను. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి ఎంతో విశ్వాసం కలిగేలా ఉంచుతాను. వారు ఏదైనా సాధించగలరని నమ్మకం, సాధించాలని అని పట్టుదల మీ బిడ్డలకి ఉండేలాగా నేను చేస్తాను. అటువంటప్పుడు నువ్వేమీ భయపడవలసిన పని లేదు తల్లి. అనుకున్న విజయాలు సాధించి నీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. నువ్వు వారి విషయంలో ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా నువ్వు వారిని ప్రోత్సహిస్తూ ఉండు. నువ్వు ఊహించలేనటువంటి విజయాలు వాళ్ళు తెచ్చిపెట్టి నిన్ను ఆశ్చర్యపరుస్తారు. నేను సదా వాళ్ళ వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను. నీ బిడ్డలకి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు ఎటువంటి దిగులు ఆందోళన పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. దిగులు చెందవద్దు, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం దెబ్బ తినడం తప్ప. పెద్ద కష్టమే వచ్చింది కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితం అంతా కూడా వేదన భరితంగా ఉంటుంది తల్లి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం అంతా మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తూ సకల సంతోషాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ, లేదంటే వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలి అని వేరే దారిలో ప్రయాణించావు చూస్తే ఇంకా భయంకరమైన రోజులు అనుభవించాల్సి వస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ఉండడమే తల్లి. నువ్వు ఏమి కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, ఇంకొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవ్వరికీ కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు తల్లి. నీవు పదే పదే నాకు తెలియజేస్తూ ఉన్నావు కదమ్మా. ఆ కోరిక నెరవేరే ఉపాయం చెబుతాను. నేను చెప్పినట్టుగా చేసి చూడు తల్లి. నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరిపోతుంది. నువ్వు ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు, నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించమని. నువ్వు నీ జీవితంలో ఎంతో ఆనందంగా జీవించాలి అని, సంతోషంగా ఉండాలి అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను వేడుకుంటున్నావు. నువ్వు కోరుకున్నట్టుగానే జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. దానికి ఒక ఉపాయం చెప్తాను. నువ్వు దానిని శ్రద్ధాభక్తులతో పాటించమ్మా. నమ్మకం పెట్టి చెయ్యి. ఖచ్చితంగా అంతా నువ్వు అనుకున్నట్టుగానే అనుకూలంగా జరుగుతుంది. అది ఏమిటి అంటే, నువ్వు మంగళవారం రోజున మంచి సమయం చూసుకొని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. చక్కగా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠించు తల్లి. నువ్వు కోరుకున్న కోరిక చాలా వేగంగా నెరవేరుతుంది.
ఆ నామం ఏమిటంటే ఓం శ్రీ అపర్ణాదేవి నమః. ఈ నామాన్ని నువ్వు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠించు తల్లి. నీకు త్వరలోనే మంచిగా నీకు నచ్చినట్టుగానే నువ్వు కోరుకున్న బంధంతో వివాహం జరుగుతుంది తల్లి. ఇది ఒక వివాహ విషయంలోనే కాదు, రుణ బాధలు తొలగాలన్నా, సంతానం కలగాలన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలన్నా, ఇలా ఏ కోరికైనా సరే మన కోరికను అమ్మవారికి తెలుపుకొని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. అమ్మని పూజిస్తే ఏది అనుకుంటే అది నీకు జరుగుతుంది. అమ్మ దయ నీపై నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరాలని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి. మన బాబాగారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు చెప్పారండి. ఈరోజు మన బాబాగారు మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసం చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.